ఏమంటే ఎవరి వల్ల కాని పని ఒక యేసుప్రభువారి వల్ల మాత్రమే జరిగిందంటే, నిజంగా యేసుప్రభువారు భూమి మీదకి రాకపోతే మనకి ఈరోజు రక్షణ లేదు, ఈరోజు కూడుకునే అవకాశం కూడా లేదండి. అంటే ఆయన చేసిన ఆ త్యాగాన్ని బట్టి మనం ఆనందించాలా, ఏడవాలా? మరి ఎందుకు ఏడుతున్నారు చర్చిలో ఉండి? అంటే ఇందాక జ్యోతక్క ఏడుస్తూ ఉందండి. ఏమంటే శుభ శుక్రవారం అంటే మంచి దినం, అంటే సంతోషపడే దినం, ఆనందపడాలి. ఎందుకు? నీకు రక్షణ. నువ్వు దేవుని నమ్ముకొని బాప్తిజం పొంది సంఘంలో చేర్చబడి సంఘం నడుచుకున్న ప్రకారం నడుచుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోకం. మరి పరలోకం పోయేవాడికి సంతోషపడాలా, ఏడవాలా? పాతాళం పోయేవాడే ఆనందపడుతున్నాడు, ఎన్నో యాత్రలకు పోతున్నారు. ఏమండి, మరి మనం పరలోక యాత్రలో ఉన్నప్పుడు మనం సంతోషపడాలి కానీ ఎందుకండి ఏడవటం? లోకంలో ఉన్న వాడే ఏడవాలి, నేను చచ్చిపోతే పాతాళానికి పోతానని వాడే ఏడవాలి కానీ.